ఏళ్లలో ఆయన స్వయంగా నిజానికి ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి. నేనంటే ఒక రాజకీయ నాయకుని కొడుకుగా ప్రజా జీవితంలోకి వచ్చిన, ఆయన అప్పటికే కేంద్ర మంత్రిగా ఉన్నారు, నేను రాజకీయంలోకి వచ్చినాడు. కానీ కేసీఆర్ గారు తాను స్వయంగా, వారిది రాజకీయ కుటుంబం కాదు, మా తాతగారు కానీ ఇంకెవరు కానీ రాజకీయంలో లేరు. ఒక సాధారణ ఎగువ మధ్య తరగతి కుటుంబం, చింతమడక అనే గ్రామం, గ్రామంలోనే పుట్టిండు, గ్రామంలోనే పెరిగిండు. చిన్నప్పుడు పల్లెలెంత వైభవంగా ఉన్నాయో అన్నీ చూసిన వ్యక్తి, గ్రామీణ జీవితం పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగిన వ్యక్తి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అంటే గ్రామంలో చెరువు బాగుంటే రైతు బాగుంటాడు, రైతు బాగుంటే వ్యవసాయం బాగుంటుంది, వ్యవసాయం బాగుంటే వ్యవసాయం చుట్టూ అనుబంధంగా ఉండే అన్ని రకాలు, అన్ని రంగాలు, గీత, నేత, ఇతర కుల వృత్తులు, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, కంసాలి అందరూ బాగుంటారనే సోయి కలిగిన వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అందుకే ఈరోజు ఆయన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి గురించి మాట్లాడుతూ ఉన్నాడంటే అందులో ఒక కులమో, ఒక రైతో, ఒక కులానికి సంబంధించి మాట్లాడతలేడు. గ్రామంలో ఉండే గీతన్నలైనా, యాదవ సోదరులైనా, నేతన్నలైనా, ముదిరాజులైనా, ఇతర కుల వృత్తుల్లో ఉన్న సోదరులు, గంగపుత్రులు కావచ్చు, ఇతర కులాల సోదరులు కావచ్చు, అందరూ కూడా బాగుండాలనే ఒక ఆలోచన, అందరూ బాగుంటేనే ఊరు బాగుంటుందనే ఒక సంపూర్ణమైన అవగాహన కలిగిన నాయకుడిగా ఈ నాలుగేళ్లలో మన ముఖ్యమంత్రి గారు ప్రతి కుల వృత్తికి ఏదో ఒకటి చేసే ప్రయత్నం చేసిండు. గౌడన్నలలో మాకు తెలుసు, మా అందరికి కూడా తెలుసు, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, గౌడన్నలలో కొంత అసంతృప్తి ఉంది. అందరికీ అన్నీ అవుతున్నాయి, మాకే కొద్దిగా పెద్దపీట వేస్తలేరు, మమ్మల్ని ఎందుకో అంత అనుకున్నంత జరుగుతలేదు మాకనే ఒక అభిప్రాయం మీలో ఉన్న విషయం కూడా మాకు తెలుసు, తెలియక కాదు. అయితే మీరందరూ కూడా గమనించవలసిన ఒక అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే నేను సోమేష్ కుమార్ గారిని అడిగిన, మీ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఉండే ఈత చెట్లు ఎన్ని, రాష్ట్రంలో ఉండే ఖర్జూర చెట్లు ఎన్ని, మీ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం ఎన్ని నేను అడిగిన. అడిగితే వారు ముందు ఒక మాట అన్నారు, ఆ లెక్కలు ఉన్నాయి కానీ అవి సరి అయినవో లేవో కొద్దిగా నాకు కూడా అనుమానం ఉంది సార్ అన్నాడు. ఏ లెక్కలు ఉంటే ఆ లెక్కలు వేయమని నేను అడిగిన. మొత్తం 31 జిల్లాల లెక్కలు తీస్తే డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం 56 నుంచి 60 లక్షల చెట్ల దాకా ఉన్నాయని చెప్పి వారు చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి నిజంగా గౌడన్నల మీద ప్రేమ లేకపోతే, గీత కార్మికుల పట్ల ఆసక్తి లేకపోతే, ఈ కుల వృత్తిని కాపాడాలి అనే ఆలోచన కానీ, ఒక వ్యూహం కానీ, ప్రణాళిక కానీ లేకపోతే, 60 లక్షలున్న ఈత ఖర్జూర చెట్లను 3,70,00,000 పెట్టి 7 రెట్లు చేసే ప్రయత్నం జరుగుతుందా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంటే ఇప్పుడు సీనన్న ఒక మాట అన్నాడు, తాత్కాలికం చూడకుండ్రి శాశ్వతం చూడండి అన్నాడు. ఉదాహరణకు నేను ఒక ప్రయత్నం సిరిసిల్లలో చేస్తా ఉన్నా. సిరిసిల్లలో ఉండే మా గీతన్నలలో చాలామంది మా జెడ్పీటీసీలు ఉన్నారు, మా సోదరులు ఇక్కడ కొంతమంది కూర్చొని ఉన్నారు, సర్పంచులు ఎంపీటీసీలు కూడా ఉన్నారు, మా బాలరాజ్ గౌడ్ ఉన్నాడు, మహేందర్ ఉన్నాడు, మా వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరితో నేను మాట్లాడి నేను అడిగిన, మరి ఏం చేద్దాం బ్రదర్, మరి ఏం చేస్తే బాగుంటుందంటే, అన్న పాలకుర్తిలా నర్సంపేటలా అక్కడ వరంగల్ జిల్లాలో ఒక ప్రయత్నం చేస్తున్నారు, మనం కూడా అదేమన్నా ఆలోచిస్తే బాగానే ఉంటుందేమో అన్నారు. ఏంటిది అని అడిగిన, అక్కడ మనం చూస్తున్నాం, ఇప్పుడే మంత్రి గారు ఒక మాట అన్నారు, ఇంటికెళ్ళి బయటికి వెళ్తే మళ్ళీ వెనకకు వస్తారో రారో తెలియదు, చెట్టు ఎక్కిన తర్వాత చెట్టు మీదకెళ్ళి వాడు చచ్చిపోయిన వాళ్ళు, నడు మిరిగిపోయిన వాళ్ళు, రకరకాలుగా చచ్చిపోయిన వాళ్ళు మా వాళ్ళు అన్నారు. ఆ పరిస్థితి రావద్దు అంటే చెట్టు ఎక్కే అవసరం లేకుండా కళ్ళు గీసే పరిస్థితి రోజు ఉన్నది గిరికతాల ద్వారా. ఆ కార్యక్రమం చేద్దామని చెప్పి మా సిరిసిల్లలో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సిరిసిల్లలో 12,000 చెట్లు అక్కడ గోదావరి జిల్లాలోని కడియం నర్సరీ నుంచి 12,000 చెట్లు తీసుకొచ్చి ఈరోజు గిరికతాళ్ళు సిరిసిల్లలో నాటడం జరుగుతూ ఉంది. తద్వారా నాకు విశ్వాసం ఉంది, ఒక్కొక్క చెట్టు నుంచి 5 నుంచి 10 లీటర్ల కళ్ళు గీయొచ్చు. కేవలం 3 నుంచి 5 ఏళ్లలోనే చెట్టు కూడా గీతకు వస్తుంది. అంటే ఇంత అద్భుతమైన కార్యక్రమం చేసుకునే అవకాశం ఉండగా మనం దాన్ని ఎందుకు ఇడిచిపెట్టాలన్న ఉద్దేశంతో సిరిసిల్ల నియోజకవర్గంలో, సిరిసిల్ల జిల్లాలో ప్రయోగాత్మకంగా ఈరోజు ఆ పని చేస్తూ ఉన్నాం. నిజంగా ఆలోచన లేకపోతే, నిజంగా పట్టి లేకపోతే, నిజంగా సోయి లేకపోతే, తెలియకపోతే ఆలోచన చేయరు ప్రభుత్వాలు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడే సీనన్న ఒక మాట అన్నాడు, గతంలో చెట్లు కొట్టితే 150 రూపాయల ఫైన్ ఉండేది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక చెట్ల యొక్క ప్రాముఖ్యత తెలుసు కాబట్టి 150 రూపాయలున్న ఫైన్ తీసుకుపోయి 2000 రూపాయలు చేసింది మన డిపార్ట్మెంట్. ఎవడన్నా చెట్టు కొడుతూ కనబడితే ఈత చెట్టు తప్పకుండా మనం దాన్ని ఫైన్ వేయాలి, వాళ్ళను లోపలేయాలనే ఒక ఆలోచనతో, ఎందుకంటే కుల వృత్తిని దెబ్బ కొట్టినట్టే, అది కడుపు మీద కొట్టినట్టు కాబట్టి దాన్ని కూడా పెంచుకున్నాం. అది కాకుండా మంత్రి గారు ఒక మాట అన్నారు, బతికున్నప్పుడు చేయాలి, చనిపోయిన వాళ్లకు ఎక్స్గ్రేషియా ఇస్తే దానివల్ల పెద్ద లాభం ఉండదనే ధోరణిలో వారు మాట్లాడారు. నేను వారికి ఒకటే చెప్తా ఉన్నా, వారికి కానీ మనకు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గౌడన్లందరికీ కూడా, గీతన్నలందరికీ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.